నీ మందిరమందు నివసించువారు ధన్యులు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మందిరములో నివసించేవారు, దేవుని మందిరానికి వచ్చి వెళ్ళిపోవటం వేరు, నివసించడం వేరు. దేవుని మందిరములో ఎక్కువ సమయాన్ని గడపటం, దేవుని మందిరములో ఆనందించడం, దేవుని మందిరములో ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు వ్రాసి పెట్టాడు. నీ మందిరావరణములో ఒక్క దినం గడుపుట 1000 దినాల కంటే ఒక అరగంట లేట్ అయితే ప్రతి వారం ఈ పాటికి ప్రసంగం అయిపోయేది. ఒక అరగంట లేట్ అయితే ఎలా ఉంటుంది మనకి? ఎప్పుడైనా ఒక అరగంట లేట్ అయితే, దేవా నువ్వు నాకు ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఇస్తావా అని ఇప్పుడు అనుకుంటాం మనం? అనుకుంటామా, తిట్టుకుంటామా? మీరు చెప్పండి ప్రాక్టికల్గా. మందిరంలో 10 నిమిషాలు లేట్ అయితే తిట్టుకుంటాం, బయటికి వెళ్ళి గంట సేపు మాట్లాడతాం. నిజమండి, ఇది ప్రాక్టికల్గా మనం చేసే పనులు అలాగే ఉంటాయి. దేవుడిచ్చే ఆశీర్వాదాలు, దేవుడిచ్చే దీవెనలు మనం ఏం చేస్తామంటే మనమే వద్దు అనుకుంటా ఉంటాం. దేవుని మందిరంలో చాలా ఆశీర్వాదాలు దేవుడు దాచిపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు దేవుని మందిరం కట్టాలి అనే ఆలోచన ఎవరికి కలిగింది, ఎందుకు కలిగింది? మొట్టమొదటిగా ఏమ్మా చాలా వందనాలు, మీకు ప్రైజ్ ఉంది. ఏమ్మా మీరు చెప్పండి, మీరు చెప్పారు, ఇంకా ఉన్నాయి. దేవుని మందిరం కట్టాలి అనే ఆలోచన మొట్టమొదటిగా ఎవరికి కలిగింది? నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనం చదువుదాం ఒకసారి. నిర్గమకాండం 25:8. కరెక్ట్ అయితే మీకు ప్రైజ్ ఉంది. ఎవరన్నారు ఈ మాట? ఏమ్మా దేవుడు అన్నాడండి. ఈ మాట దేవుడు అన్నాడు. ఎప్పుడన్నాడు? మోషే కాలంలో అన్నాడు. మోషే కాలం అంటే క్రీస్తు పూర్వం 1450 ఆ టైంలో. దావీదు యొక్క కాలం క్రీస్తు పూర్వం 1000 సంవత్సరం, అంటే సుమారు ఒక 500 సంవత్సరాల గ్యాప్ ఉంది. అసలు భూలోకములో మందిరం ఉండాలి అనే కోరిక మానవునిది కాదు, దేవాతి దేవుని యొక్క కోరిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమన్నాడంటే, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. Let them make me a sanctuary that I may dwell among them. నేను వారి మధ్యలో నివసించాలి. ఎంత గొప్ప కోరిక ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడు పోని ఏం కోరాడైనా? దేవుని కోరిక ఎలాంటిదంటే, నా ప్రజలు అరణ్యంలో ఉన్నారు, నా ప్రజలు అడవి జంతువుల మధ్యలో ఉన్నారు, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి నేను పరలోకంలో ఉండడం గొప్ప భాగ్యం కాదు, నేను దిగి వచ్చి నా ప్రజలతో పాటు అరణ్యములో నేను ఉండాలి. అది మన దేవుని యొక్క గొప్పతనం. దేవుని బిడ్డలారా, మహామహిమలో ఉన్న దేవుడు, పరలోకములో కోటాను కోట్ల దేవదూతల చేత ఆరాధించబడే దేవుడు అని అంటున్న మాట ఏంటంటే, నేను నా బిడ్డలతో కలిసి నేను కూడా అరణ్యములో ఉంటాను.